గోవాకి వెళ్ళాలనుకునే వాళ్ళు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అయితే చూడండి, మీకు ఎంతో కొంత హెల్ప్ అయితే అవుతుంది. ఈ వీడియోలో వచ్చేసి గోవాలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొన్ని, ఏం చేయవచ్చు ఏం చేయకూడదు అనే కొన్ని విషయాలు అయితే చెప్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు ఎంతో కొంత హెల్ప్ అయితే అవుతుంది గోవాకి వెళ్ళాలనుకునే వాళ్ళకి. సో గోవాకి అనేది మనం ఫ్రెండ్స్తో వెళ్తాం కాబట్టి మనలో చాలామంది సిగరెట్లు తాగే వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. ఫస్ట్ గోవాలో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ సిగరెట్లు అయితే తాగకూడదు. ఎక్కడైనా మీరు తాగినట్టు కానీ పోలీసులు కానీ చూసారా ఖచ్చితంగా 3000 నుంచి 4000 వరకు ఫైన్ అయితే వేస్తారు. సో మీరు అలా ఎలా మాట్లాడుకొని దాన్ని 1000 రూపాయలకి 500కి తగ్గించుకోవచ్చు. సో ఫైన్ అయితే ఖచ్చితంగా వేస్తారు. ఎక్కడ పడితే అక్కడ స్మోకింగ్ చేస్తే డైరెక్ట్గా వచ్చేసి వెహికల్ అయితే ఎక్కండి, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి అంటారు. సో సిగరెట్లు ఎక్కడ పడితే అక్కడ తాగకూడదు, రోడ్ల మీద కానీ పబ్లిక్ ప్లేస్లో ముఖ్యంగా అస్సలు తాగకూడదు. ఇంకా కైని గుట్కా ఇవన్నీ ఉంటాయి కదా, ఈ తంబాకులు, ఇవైతే అస్సలు రోడ్ల మీద కానీ ఎక్కడైనా వేసుకున్నట్టు కానీ వాళ్ళు చూసారనుకో పోలీసులు ఖచ్చితంగా ఫైన్ అయితే వేస్తారు. సో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలా. ముఖ్యంగా బీచ్లో కూడా మనం తాగకూడదు, ఎక్కడ పడితే అక్కడ సిట్టింగ్ అయితే వేయకూడదు. ఖాళీగా ఉందని మనలా మన ఊర్లలో వేసినట్టు అక్కడైతే అలా వేయకూడదు. సో బీచ్ల్లో మనం మామూలుగా మందు తీసుకొని బీచ్లో తాగేదానికైతే ఇప్పుడైతే లేదు, స్టార్టింగ్లో అయితే ఉండిందేమో, స్టార్టింగ్లో అయితే ఉండింది, కానీ ఇప్పుడైతే అలా అలౌ అయితే చేయట్లేదు. అక్కడ ముందున్న రెస్టారెంట్ వాళ్ళని పోలీసులు వచ్చి స్ట్రైట్గా వచ్చి అడుగుతున్నారు. సో అక్కడ ఎక్కడ పడితే అక్కడ తాగేస్తే ఖాళీ బాటిల్ కూడా వేయకూడదు. సో డస్ట్బిన్లోనే వేయాలా. ఇప్పుడు ఫస్ట్లో అయితే లేదు, ఇప్పుడైతే చాలా వరకు మారింది. ఇంకోటి ఇప్పుడు నాకు తెలిసిన కొన్ని స్కామ్స్ గురించి అయితే చెప్తాను. ఆ స్కామ్స్లో అయితే మీరైతే పడకండి. ఫస్ట్ వచ్చేసి అమ్మాయిలు మనకి ఒకడు వస్తాడు, అమ్మాయిలు ఉన్నారు అది ఇది అని చెప్తాడు. అవైతే అసలు నమ్మకండి, ఎందుకంటే వాడు మళ్ళీ తీసుకెళ్ళాడు అనుకో మిమ్మల్ని చప్పరించేసి వదిలేస్తాడు. ఇంకోటి వచ్చేసి అక్కడ అలాంటివి అయితే జరగదు ఎక్కడ, రెడ్ లైట్ ఏరియాస్ కానీ అక్కడ గోవాలో ఎక్కడైతే మీకు దొరకదు. చాలామంది చెప్తారు కానీ ఫారినర్స్ ఉన్నారు ఇవన్నీ, కానీ అవేవి అయితే నమ్మకండి. ముఖ్యంగా ఫారినర్స్ ఉన్న బీచ్లో మనల్ని అలౌ కూడా చేయరు. కొన్ని హోటల్లో అయితే ఓన్లీ ఫారినర్స్ మాత్రమే ఉంటారు. సో మీరు అలాంటి కాన్సెప్ట్ అయితే అసలు పెట్టుకోకండి, అమ్మాయిలు ఉంటారు ఫారినర్స్ ఉంటారు అని చెప్పేసి. అలాగే మీరు కానీ బుక్ అయ్యారనుకోండి మిమ్మల్ని చప్పరం చేసి వదిలేస్తారు. మీ దగ్గర మొత్తం డబ్బులు మొబైల్ అన్నీ తీసేసుకుంటారు, దూరంగా తీసుకెళ్ళి కత్తి చూపించి. సో అలాంటి స్కామ్లు అయితే పొరపాటున కూడా పడకండి. అమ్మాయిలు అక్కడ ఎక్కడ దొరకరు, ఎందుకంటే అవన్నీ ఊర్లు, మీరు అనుకున్నట్టుగా మొత్తం పబ్బులు బార్లతో నిండి అయితే పోదు అదంతా. సో అక్కడ చదువుకునే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉంటారు. ఒకసారి అయితే నైట్ 10 గంటలకే డీజేస్ అన్నీ ఆపేశారు. ఏమని చెప్తే ఈ స్టూడెంట్లు ఎగ్జామ్ టైం అంట, ఆ టైం ఆ వీక్ అంతా. సో స్టూడెంట్స్ చదువుకుంటారని చెప్పేసి మొత్తం డీజేలు అక్కడున్న బార్లన్నీ ఆపేశారు. సో అంత స్ట్రిక్ట్గా అయితే ఉంటుంది అక్కడ. సో అక్కడ మీకు అమ్మాయిలు దొరుకుతారు, అవన్నీ రెడ్ లైట్ ఏరియాలు ఉంటాయని అనుకోవడం మీ మూర్ఖత్వం అవుద్ది. సో అవైతే నమ్మకండి. జనరల్గా మనకి ఈ బార్లలో, ఈ పబ్బులలో మనకు అమ్మాయిలు అయితే డాన్స్ చేస్తూ ఉంటారు. సో అది మీరు చాలా దగ్గర వినైతే ఉంటారు. వాళ్ళు ఏమంటే అక్కడ ఒక స్కామ్ అయితే జరుగుద్ది. వాళ్ళు ఏమంటే మన దగ్గరకు వచ్చి డాన్స్ చేస్తూ ఉంటారు. సో కొంచెం డ్రింక్ కావాలని అడుగుతారు, అది కూడా కాస్ట్లీ డ్రింక్స్ అయితే అడుగుతారు. సో మీరు అది పోయించారనుకోండి, లాస్ట్కి మీకు బిల్ ఇచ్చే లోపల అది 80,000 అలా ఉంటుంది. ఒక్కొక్క పెగ్ వచ్చేసి 5,000 6,000 టక్కీలా అని రకరకాల బ్రాండ్ కాస్ట్లీ మందులు వాళ్ళు మిక్స్ చేసేస్తారు. సో కాస్ట్లీదే మీ దగ్గర ఖర్చు పెట్టేస్తారు. ఎందుకంటే వాళ్ళందరూ ఆ పబ్బుకు సంబంధించిన వాళ్ళే, అమ్మాయిలు కానీ అక్కడ ఉన్న ఫారినర్స్ కానీ. వాళ్ళు మీ దగ్గర డాన్స్ చేశారనుకోండి, మీరు బుక్ అయిపోతారు. మీరు డ్రింక్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఇష్టప్రకారంగా తాగిపిస్తారు. సో ఆ బిల్ అంతా మీ మీద వేస్తారు. సో ఇక్కడైతే మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలా. వెళ్ళారా, తాగారా, వచ్చారా అన్నట్టుగా ఉండాలా. ఇలాంటివి చాలా అయితే జరుగుద్ది స్పా, ముఖ్యంగా నైట్ టైంలో. నైట్ టైంలో మీరు హ్యాపీగా రూమ్లో కూర్చొని తాగడమే బెటర్. ఏదైనా హోటల్ కానీ అపార్ట్మెంట్ కానీ తీసుకుంటే అక్కడ కూర్చొని తాగడమే బెటర్. లేదా బీచ్లో వచ్చి తాగడం ఓకే, కానీ చాలా కాస్ట్లీ అయితే ఉంటుంది. సో ఇలాంటి స్కామ్లు అయితే చాలా జరుగుద్ది. రకరకాలుగా స్పా ఉందని, మసాజులు ఉందని రకరకాల మిమ్మల్ని నమ్మించి మోసం చేద్దామని ట్రై చేస్తుంటారు చాలామంది అయితే. ముఖ్యంగా ఈ బాగా, ఈ కాలంగోటు, ఈ బీచ్ల దగ్గర అయితే మరీ దారుణంగా అయితే ఉంటుంది. కొన్ని ఆల్కహాల్కి సంబంధించిన గాంజా, ఈ డ్రగ్స్, ఈ వీటి మీద కూడా ఇక్కడ స్కామ్లు అయితే జరుగుద్ది. అవి ఉంది రండి ఒకసారి ట్రై చేయండి అని మిమ్మల్ని అడిగే వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. ముఖ్యంగా ఈ బాగా ఈ స్ట్రీట్లో అవి చాలా ఎక్కువ అవి. సో అలాంటి స్కాముల్లో అయితే మీరు ఇరుక్కోకండి, చాలా జాగ్రత్తగా అయితే ఉండండి గోవాలో. ఇంకోటి సెక్యూరిటీస్ కొంచెం స్ట్రాంగ్గా అయితే ఉంటుంది సెక్యూరిటీ ఈ బాగా ఈ కాలంగోట్ ఈ ఏరియాలో మాత్రం. ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ జనాలు ఎక్కువగా ఈ బాగాలోనే ఉంటారు. మామూలుగా యూత్ కపుల్స్ కాకుండా చాలామంది ఈ బ్యాచిలర్స్ వీళ్ళందరూ ఈ బాగాలోనే ఎక్కువగా ఉంటారు. సో ఇక్కడ కొంచెం సెక్యూరిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. ఏకంగా సెంట్రల్కి సంబంధించిన సెక్యూరిటీ గార్డులు అయితే ఉంటారు గన్నులు పట్టుకొని. సో ఎక్కడ ఏ చిన్న గొడవ అయినా కూడా వాళ్ళు వస్తున్నారు. సో అక్కడ కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, ఎవరితో అయితే గొడవలు అయితే పెట్టుకోకండి. సో ఇంకోటి వచ్చేసి ఇది స్కాము, అంటే టాటూ స్కామ్. చాలామంది గోవాలో టాటూ వేసుకోవడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే చాలా టాటూ షాపులు అయితే ఉంటుంది. రండి రండి అని పిలుస్తూనే ఉంటారు. మనం బీచ్లలో అక్కడ రోడ్ల మీద తిరుగుతున్నా కూడా టాటూలు అయితే చాలా స్కామ్ అయితే జరుగుద్ది. ఫస్ట్ మీరు టాటూ వెళ్ళి రేట్ అడిగేసి ఒక డిజైన్ చూపించి ఆ రేట్ అడిగి కాస్ట్ ఎంతో తెలుసుకొని అప్పుడు మీరు టాటూ వేయించుకోండి. అలా కాకుండా మీరు డైరెక్ట్గా వెళ్ళి టాటూ వేసుకుని తర్వాత ప్రైస్ అడిగితే మాత్రం వాడు చాలా ఎక్కువ అయితే చెప్తాడు. చాలా వరకు తగ్గించండి, ఎందుకంటే అక్కడ చాలా వరకు టాటూ షాపులు అయితే ఉంటుంది. సో ఎక్కువ టాటూ షాపులు ఉంటే మనకి బార్గింగ్ అయితే చేయొచ్చు, రేటు తగ్గించమని. మీకు ఎంత కావాలో అంత చాలా వరకు తగ్గిస్తారు. మన పక్క ఈ మన ఆంధ్రాలో 3000 4000 ఐదు కూడా అక్కడ ఒక 1000 రూపాయలు 1500లోనే టాటూలు అయితే వేస్తారు. అది కూడా క్లియర్గా వేస్తారని లేదు, మీరు చెప్పి చెప్పి మరి వేసుకుంటే అది ఓకే. సో ఒక డిజైన్ చూపించి నా దగ్గర ఎంత ఉంది, ఇది వేస్తావా ఏవా అంటే వాడు ఖచ్చితంగా అయితే వేస్తాడు. సో టాటూ దగ్గర మోసం అయితే పోకండి, చూసి చూసి వేసుకోండి. ఇంకోటి సెక్యూరిటీకి సంబంధించి ఈ కపుల్స్ కానీ లేడీస్ కానీ ఉంటే మాత్రం వాళ్ళకి సపరేట్గా పింక్ పోలీస్ అని ఒక బెటాలియన్ అయితే ఉంటుంది. వీళ్ళు ఓన్లీ లేడీస్ కోసమే ఎక్కువగా వర్క్ అయితే చేస్తారు, టూరిస్టుల కోసం. వీళ్ళకి కొంచెం పవర్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళతో జాగ్రత్త. ఎక్కువగా లేడీస్తో మిస్బిహేవ్ చేయడం, లేడీస్ని ఏదైనా అనడం, ఇలాంటి కామెంట్లు చేయడం అయితే అస్సలు చేయకండి పొరపాటును కూడా. వీళ్ళకి దొరికారా డైరెక్ట్గా జైలుకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో చాలా ఇబ్బంది అయితే అవుద్ది. సో లేడీస్తో మాత్రం జాగ్రత్తగా అయితే ఉండండి. మీకు అంతగా ఈ ఫారినర్స్ని వాళ్ళని చూడాలనుకుంటే ఆరంబోల్ బీచ్, ఇంకా ఈ సౌత్ సైడ్ బీచెస్కి వెళ్ళండి. అక్కడ చాలామంది అయితే ఫారినర్స్ అయితే ఉంటారు. సో ఇక్కడైతే మాత్రం అంతగా అయితే కనిపించరు ఫారినర్స్ బాగా. ఈ కాలంగూట్లో చాలా తక్కువ. ఎక్కువగా మీకు ఆరంబోల్, వెగటోర్ బీచ్ అటు సైడ్ అయితే ఎక్కువ మంది అయితే కనిపిస్తారు. మీరేం చేస్తారంటే ఆల్కహాల్ అనేది కొనుక్కొని రూమ్లోకి వెళ్ళి తాగండి. అక్కడ బయట కొనుక్కొని రూమ్లోకి వెళ్ళి తాగండి, మీకు చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో ఇలాంటి టిప్స్ అయితే పాటించండి. ఎక్కడ పడితే అక్కడ గొడవలు అయితే వేసుకోకండి, వాగ్వాదాలు ఈ మాటలు కానీ ఎక్కువగా మాట్లాడకండి, అరవకండి. సో సైలెంట్గా వచ్చారా, మీరు బీచ్లో ఎంజాయ్ చేశారా, డైరెక్ట్గా రూమ్కి వెళ్ళారా అన్నట్టుగా ఉండాలా. ఇంకోటి వచ్చేసి సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఈ ఆల్కహాల్ బాటిల్స్ రేట్లు ఎలా ఉంటాయి, దాని ఇంటికి ఎలా తీసుకెళ్ళాలి, ఎక్కడ చీప్గా దొరుకుద్ది, ఈ వీటి మీద అయితే వీడియోస్ అయితే చేస్తాను. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. సో ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడండి. మీకు గోవాకి వెళ్ళి హ్యాపీగా ట్రావెల్ చేసేదానికి మీకు ఎంతో కొంత హెల్ప్ అయితే అవుతుంది.
సో సబ్స్క్రైబ్ అయితే చేయండి మన ఛానల్ని. సో ఇలాంటి వీడియోలు ఇంకా చాలా అయితే వస్తుంది. Thank you so much for watching.